Hi friends, welcome to B N R farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో కనబడుతున్న నల్లకట్ట అబ్రాస్ పుంజు, అలాగే నెక్స్ట్ వచ్చే పాల అబ్రాస్, ఈ రెండు పుంజుల యొక్క ఎత్తులు వచ్చేసి ఇరవై మూడు అండి. వీటి యొక్క బరువులు వచ్చేసి మూడు కేజీల పైనే ఉంటాయని చెప్పారు. అలాగే వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే పదమూడు నెలల పుంజులుగా చెప్పారండి. అలాగే వీటి యొక్క ధర చూసుకున్నట్లయితే ఒక్కొక్క దాని ధర వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలుగా చెప్పారు. ఇది ఫిక్స్డ్ కాస్ట్ అయితే కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది. ఈ రెండు పుంజులు మంచి లైనేజ్కి, టాప్ క్వాలిటీకి సంబంధించిన పుంజులుగా చెప్పారండి. సో ఇవి ప్రజెంట్ అయితే సజ్జలో అయితే ఉన్నాయండి. అన్నగారి యొక్క అడ్రస్ వచ్చేసి ఖమ్మం జిల్లా సత్తుపల్లి అని చెప్పడం జరిగిందండి. సో మీలో ఎవరికైనా ఈ పుంజులు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.